హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలన్నీ చాలా వరకు చనిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఒకరోజు అనుకోకుండా విపరీతమైన స్టమక్ పెయిన్ రావడం వలన హాస్పిటల్లో నేను చూపించుకోవడం జరిగింది. ఇక్కడ నేను అక్కడ మా ప్రాంతంలో చూపించుకోవడానికి మంచి హాస్పిటల్ లేక నేను బెంగళూరుకి వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది ఫ్రెండ్స్. వారు అక్కడ ఆపరేషన్ చేశారు. నేను ఆపరేషన్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఒక సెవెన్ డేస్ వరకు అయింది. ఈ సెవెన్ డేస్లోనే మొక్కలకి వాటర్ ఇచ్చేవాళ్ళు లేక మొక్కలన్నీ చనిపోవడం జరిగింది ఫ్రెండ్స్. మొక్కలన్నీ చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయినాయి. వచ్చి చూసేసరికి ఆల్మోస్ట్ మొక్కలన్నీ చనిపోయి ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో ఇంకా క్లుప్తంగా ఇంకా తీస్తానండి చూడండి. ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి పెంచుకున్నటువంటి మొక్కలన్నీ మొక్కలన్నీ చనిపోయేసరికి చాలా బాధ అనిపించింది. కొద్దిగా నేను రికవర్ అయిన తర్వాత మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కల్ని, అదేవిధంగా గార్డెన్ టూర్ని, అదేవిధంగా కొన్ని నాకు తెలిసిన కొన్ని విషయాలను కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. చూడండి, చిన్నపిల్లలు ఇక్కడ ఉన్నారు. మేము హాస్పిటల్ అక్కడికి వెళ్ళి అక్కడే అడ్మిట్ అయిపోయినాము. తిరిగి రావడానికి మనకి వన్ వీక్ పట్టింది ఫ్రెండ్స్. వన్ వీక్ వరకు మేము హాస్పిటల్లో ఉండి జస్ట్ టూ డేస్ బ్యాక్ వచ్చామన్నమాట. టూ డేస్ బ్యాక్ తర్వాత మొక్కలు ఇలా ఉన్నాయి. వాటరింగ్ ఇవ్వగానే కొద్ది వరకు రికవర్ అయినాయి. కొన్ని మొక్కలు అయితే ఆల్మోస్ట్ చనిపోయినాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ సపోటా మొక్క కూడా చాలా వరకు డల్ అయిపోయేసి మొక్కలన్నీ, ఈ కాయలన్నీ చాలా మనకి ఈ పిందులన్నీ డల్ అయిపోయేసి ఇందులో వాటర్ అంతా ఒక్కిపోయినట్లు ఒక్కిపోయిన మాదిరిగా కనిపించాయి. నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇటుపక్క రాగానే ఇక్కడ ఇది కనిపిస్తుందా, ఇక్కడ చూడండి, ఇది ఉసిరి. ఇంతకుముందు మీరు ప్రీవియస్ వీడియోలో కూడా ఈ మొక్క ఎలా ఉందో కూడా మీకు తెలుసు. చూడండి ఎలా ఎండిపోయిందో. ఇప్పుడు నేను మన మా మా ప్లేస్కి వచ్చి ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుంది. ఈ రోజుతో మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ మూడు రోజుల నుండి ఈ మొక్కనైతే కొద్ది వరకు నేను కాపాడుకోగలిగాను. తర్వాత మందార మొక్కలు కూడా మొత్తం అంతా డల్ అయిపోయేసి మొత్తం అన్ని ఆకులన్నీ రాలిపోయేసి ఆ మొక్కలు చనిపోయే స్టేజ్లో చాలా బాధపడ్డాను అనమాట మొక్కలు చూడగానే. చూడండి, మన గార్డెన్లో అంటే మొక్కలు ఈ విధంగా ఇక్కడ కూడా చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేదో. నాకైతే నేను త్రీ ఇయర్స్ నుండి మొక్కలను పెంచుకుంటున్నాను. ఈ వీటిని చూసేసరికి చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ లీవ్స్ అన్నీ చాలా వరకు ఉండేవి. వాటర్ మనం ఇవ్వకపోవడం వల్ల మొత్తం డల్ అయిపోయేసి మొక్క అంతా వడలిపోయి మొక్కల ఆకులకు సంబంధించిన ఆకులు, మొక్కకు సంబంధించిన ఆకులన్నీ రాలిపోయాయి. తర్వాత ఇలాగే రాగానే ఇక్కడ తీగ చూడండి, మనకి ఇది మీకు కనిపిస్తుందో లేదో, నాకు తెలిసి ఇది చిక్కుడు అనుకుంటా, తీగ చిక్కుడు. ఇందులో కాయలు ఉండేటివి ఇంతకుముందు. చూడండి, ఈ కొమ్మ కూడా ఇది మొత్తం ఎండిపోయింది. అదేవిధంగా ఇక్కడ పైన చూడగానే ఇక్కడ చిట్టుమల్లి, ఇది ఈ మొక్క మన దగ్గర ఉండబట్టి త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. త్రీ ఇయర్స్ నుంచి అది మొత్తం ఒక ఆరు రోజులు వాటర్ ఇవ్వలేదనమాట. వాటర్ ఇవ్వకపోవడం వల్ల మొక్క మొత్తం చనిపోయింది. అది అది ఎంతవరకు రికవర్. తర్వాత ఇక్కడ మొత్తం అంతా ఎండిపోయినాయి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా మనకి కాస్మోస్ ప్లాంట్. తర్వాత ఈ గోడ మీద ఉన్నటువంటి మొత్తం మొక్కలన్నీ చూడండి కనిపిస్తున్నాయా, చనిపోయినాయి. తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, అది బోన్సాయి మొక్క అండి. మధ్యలో మనకి ఆకులు కనిపిస్తున్నాయి చూడండి, రావి చెట్టు అనమాట. రావి చెట్టుని నేను బోన్సాయి మొక్క అని చేశాను. ఇప్పుడు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఈ బోన్సాయి చేసినప్పుడు చేసినటువంటి మనం ఏ విధంగా మనం రావి చెట్టుని బోన్సాయి చేయాలని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్లో నేను దాన్ని బోన్సాయి చేసి మన గార్డెన్లో నాటుకోవడం జరిగింది. అది అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఈ వీడియో రన్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే నాకు చాలా బాధ అనిపించింది. మొక్కలన్నీ మొత్తం అన్నీ చనిపోయినాయి. ఇటు కూడా చూడండి, ఇది కనిపిస్తుందా ఎలా ఎండిపోయిందో. ఇది వచ్చి మనకి మల్బరీ ప్లాంట్ అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. మొక్కలన్నీ చాలా అంటే చాలా చనిపోయినాయి. చూడండి, ఈ మొక్క కూడా ఎలా మొత్తం ఇలా అయిపోయింది. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ కాస్మోస్ ప్లాంట్ చూడండి, ఈ కాస్మోస్ ప్లాంట్ కూడా మొత్తం అంతా ఎండిపోయింది. మన దగ్గర సీడ్స్ కూడా లేవు. తర్వాత ఈ మొక్క కూడా చూడండి, ఇంతకుముందు చిగుర్లు ఉండేటివి, ఒక వారం రోజులు వాటర్ ఇవ్వలేదని చెప్పేసి ఈ మొక్క కూడా చనిపోయింది. తర్వాత ఇది చూడండి టమోటా, టమోటా మొక్క కూడా వాడిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అక్కడ నేను స్ట్రాబెర్రీ పెట్టుకున్నాను. అక్కడ ఆ స్ట్రాబెర్రీస్ ఇప్పుడు జస్ట్ నేను కిందకి తీసాను అనమాట. తీసేసి ఇక్కడ ఉంచుకున్నాను. మొత్తం అన్నీ చనిపోయినాయి. ఇందులో ఉండేటివి, ఇందులో ఉన్నవి స్ట్రాబెర్రీస్. చూడండి ఇది ఎలా ఎండిపోయిందో. ఇంకోటి చూడండి, ఇక్కడ ఇది చుక్కమల్లి అనమాట. నా దగ్గర ఇది త్రీ ఇయర్స్ నుండి ఉంది మొక్క. ఈ మొక్క కూడా చనిపోయింది. మొక్క అయితే కొద్దిగా రికవర్ అయింది చూడండి, ఆకులు కనిపిస్తున్నాయి, చిగుర్లు అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీస్ అయితే ఇందులో ఎన్ని కాయలు వచ్చేదో చనిపోయినది. ఇది ఒకటి అయితే కొద్దిగా గ్రీనరీగా ఉంది, చూడాలి బతుకుతుందో లేదో. తర్వాత ఇంకా ఇటు పక్కన ఇంకా కొన్ని కొన్ని మొక్కలు అయితే వాడిపోయినాయి. తర్వాత అటుపక్క కూడా మనకి మన దగ్గర ఉన్నటువంటి వాటర్ యాపిల్ మొక్క. ఈ వాటర్ యాపిల్ కాయలు కూడా పూత అనేది మనం వాటర్ కరెక్ట్గా ఇవ్వకపోవడం వలన కొంత పూత అనేది రాలిపోవడం జరిగింది.
ఈ మొత్తం ఈ ఆకుకూర తోట ఇవంతా మొత్తం అంతా వడిలిపోయేసి ఆకు వాటర్ ఇవ్వకపోవడం వలన మొత్తం అంతా డల్ అయిపోయేసి పడిపోయినాయి. ఈ మూడు రోజులంటే వాటర్ ఇవ్వడం వలన కొద్ది వరకు ఈ మొక్క అనేది రికవర్ అయినది. ఈ ఆకుకూర కూడా కొద్దిగా గ్రీన్గా అయింది ఫ్రెండ్స్. చూడండి వాటర్ యాపిల్ ఎలా వచ్చాయో మన గార్డెన్లో గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఇంకోటి ఇది చూడండి ఎలా అయిపోయిందో. ఇది నేను త్రీ ఇయర్స్ మొక్క అండి. ఇది త్రీ ఇయర్స్ నుండి నేను ఈ మొక్కని బోన్సాయి చేసుకున్నాను. చూడండి కొద్ది కూడా పచ్చిక లేదండి, మొత్తం ఎండిపోయింది. చూసారా? చూడండి ఇట్లా ముట్టుకుంటేనే చూడండి ఎలా ఎండిపోయిందో. మనం బోన్సాయి మొక్క కాబట్టి ఇది చూడండి ఈ కంటైనర్లో ఉంచుకున్నాను. చూసారు కదా, మొక్క మొత్తం అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. చూడండి చూడండి చాలా అంటే చాలా బాధ అనిపించింది, చనిపోయింది. తర్వాత ఇంకో మొక్క నేను బోన్సాయి చేసుకొని ఈ మొక్కని నాటుకుంటాను. ఈ మొక్క అనేది చాలా నాకు ఈ గార్డెన్లోకి రాగానే చాలా అంటే చాలా గ్రీనరీ కనిపించేది. ఇది చూడండి నురువహాల చెట్టు అనమాట. ఇది నురువహాల చెట్టు కాదు, ఇంకోటి అదే దాని వెరైటీలోనే కొమ్మ అంతా ఎండిపోయింది చూడండి. మళ్ళా వాటరింగ్ ఇవ్వగానే కొద్ది వరకు రికవర్ అయింది. తర్వాత ఈ ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి దాళింబ చెట్టు అనమాట. దాళింబర దానిమ్మకాయలు చూడండి, చూసారా ఎండిపోయింది, కనిపిస్తున్నాయి లేదో. కొన్ని ఆకులు గ్రీనరీగా ఉన్నాయి, కొన్ని ఆకులు కలర్ అప్పుడే వ్యత్యాసం కనిపిస్తాను చూడండి. ఈ కొమ్మలన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఈ మొక్క మన దగ్గర ఉండబట్టి ఫోర్ ఇయర్స్ నుండి నేను విత్తనం ద్వారా పెంచుకున్నాను. ఇప్పుడు కూడా ఎన్ని కాయలు వచ్చిందో, ఇంతకుముందు కూడా ఒక కాయ హార్వెస్ట్ చేసేసాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఓకే, చాలా అంటే చాలా బాధ అనిపించింది. గార్డెన్ అయితే మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. కొన్ని మొక్కలు అయితే ఆల్మోస్ట్ చాలా వరకు నేను నష్టపోయాను. చాలా బాధ బాధ అనిపించింది నాకు. నాకు హెల్త్ ఇష్యూస్ ఇష్యూస్ ఉండడం వలన నేను హాస్పిటల్లో పోయి అడ్మిట్ అయ్యాను. అందుకోసము ఇక్కడ పిల్లలకి వాటరింగ్ ఇవ్వ ఇవ్వడం, వాళ్ళకి చిన్నపిల్లలు కదా తెలియక వాళ్ళ పాపం వాటర్ ఇవ్వలేదు. దానికోసం మనం గార్డెన్ అంతా గార్డెన్ ఉన్నటువంటి మొక్కలు కొన్ని మొక్కలు చనిపోవడం జరిగింది. బాగుంది, కొద్దిగా రికవర్ అయ్యే వరకు తర్వాత నేను కొన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నాకు కూడా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దానికోసమే మీకు వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్. ఉంటానండి, నెక్స్ట్లో కలుద్దాం. బాయ్.